అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో మనకు పదకొండో తారీఖు పైన తల్లికి వందనం పథకాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మహిళలంతా కూడా వారికి ఇద్దరు పిల్లలుని, ముగ్గురు పిల్లలుని, నలుగురు పిల్లలుని కూడా వారిని ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తూ ఉంటే ఆ తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇలా మనకు డబ్బులు అనేది వేస్తూ వెళ్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పదకొండో తారీఖు పైనుంచి కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తులు స్వీకరిస్తారు. మనకు జూన్ పన్నెండు లోపు అంటే స్కూళ్ళు తెరిచే లోపు పూర్తి స్థాయిలో ఈ తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తారన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి మనకు వీరికి ఈ యొక్క డబ్బులు రాదు అని చెప్పి ప్రభుత్వం అయితే ఒక లిస్ట్ అనేది విడుదల చేసింది. ఇప్పటికే మనకు ఈ యొక్క లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో అందుబాటులో ఉంది. మరి లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుని మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు అందరికీ కూడా మళ్ళీ తల్లికి వందనం పథకం అనేది వస్తుందన్నమాట. మరి మహిళలు అంటే తల్లులు ఏం చేయాలి, ఏంటి, మహిళలు ఏం చేస్తే మనకి తల్లికి వందనం పథకం ద్వారా మనం లబ్ధి పొందుతాం, ఇక లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏంటి, మరి ప్రతి పిల్లాడు కూడా ఆరు సంవత్సరాల నుంచి మనకు ఒకటో తరగతిలో ఎవరైతే ఉంటారో అక్కడి నుంచి కూడా డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళంతా కూడా ఫింగర్స్ అప్డేట్ చేయించాలి. ఎలా చేయించుకోవాలి ఏంటనే పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంది. ఈ లైక్ గుర్తు పైన మీరు తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తాయి. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వారికి కనుక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు వెళ్తున్నటువంటి పిల్లలు ఉంటే ఆ మహిళలందరికీ కూడా మనకు తల్లికి వందనం అనే పథకాన్ని ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి ఈ తల్లికి వందనం పథకాన్ని ఈ నెల పదకొండో తారీఖు నుంచి కూడా అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. మరి నెల పదకొండో తారీఖు నుంచి ఈ పథకం అమలు కాబోతున్నటువంటి నేపథ్యంలో మనకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఒక లిస్ట్ అయితే తయారు చేసి రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకు అంటే ఇప్పటికే ప్రభుత్వం దగ్గర లెక్క ఉంది, అంటే ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారు, వారి పేరెంట్స్ ఎవరు, మరి వారికి అన్ని ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించింది. మన గతంలో కూడా అపార్ ఐడి తీసుకొచ్చింది, మీకు గుర్తే ఉంటుంది. ఈ అపార్ ఐడి కార్డు ద్వారా విద్యార్థుల వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయన్నమాట. మరి ఇక దీని ద్వారా డేటా సేకరించి ఇక్కడ ఎవరైతే తల్లులు ఉన్నారో వారికి ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది లేదో ఆ ఎన్పిసిఐ లింకు కానటువంటి వారి లిస్టును ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి గ్రామ వార్డు సచివాలయంలో ఈ ఎన్పిసిఐ లింక్ కానటువంటి మహిళల లిస్ట్ అనేది అందుబాటులో ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరికైతే అవ్వదో వారికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. మరి లిస్టులో మీ పేరు ఉందా లేదా మీరు తెలుసుకోవడానికి మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని మరి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. మరి ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వేసే కార్యక్రమాన్ని అయితే చేస్తుందన్నమాట. అంటే ఎవరు కూడా మధ్యలో అటువంటి వ్యక్తులు లేకుండా ప్రభుత్వం నేరుగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేస్తుంది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎన్పిసిఐ ఇనాక్టివ్ లింకు ఇనాక్టివ్ ఎవరికైతే ఉందో వారి లిస్ట్ అనేది విడుదల చేశారు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో కనుక మీ పేరుంటే మీకు ఈ తల్లికి వందనం పథకం అనేది రాదు. మరి ఈ లిస్ట్లో నుంచి పేర్లు ఒకవేళ లిస్ట్లో పేరుంటే ఏం చేస్తే మళ్ళీ మనకి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ యాక్టివ్ అవుతుందంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే ఎన్పిసిఐ లింక్ అంటారు. నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అనమాట. మరి ఇక్కడ ఒకవేళ అకౌంట్ ఏదైనా మీకు క్లోజ్గా ఉండి అంటే ఆ అకౌంట్ పని చేయకుండా ఉంటే మీరు కొత్త అకౌంట్ ఓపెన్ చేసినా కూడా మీకు ఎన్పిసిఐ యాక్టివ్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, ఇది మర్చిపోవద్దు. ఇది ఉంటేనే మనకు ఈ ఎన్పిసిఐ ఉంటేనే యాక్టివ్గా మనకు డైరెక్ట్ డీబీటీ ద్వారా అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి అంటే ఐదు సంవత్సరాలు పూర్తయిన పిల్లల నుంచి మనకు ఇంటర్మీడియట్ వరకు కూడా చదివేటువంటి పిల్లలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం అయితే వస్తుంది. మరి మీ పిల్లలకు ఐదు సంవత్సరాలు పూర్తయిపోయి ఆరో సంవత్సరం మొదలైంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ పిల్లలందరి చేత కూడా ఆరో సంవత్సరం నుంచి అంటే ఐదు పైన పదిహేను సంవత్సరాల లోపు, నిన్న నేను వీడియోలో కూడా చెప్పాను మీకు చాలా క్లారిటీగా. మరి ఈ పిల్లలందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఫింగర్స్ అప్డేట్ చేయించాలి. మరి సచివాలయంలో కాదు, ఇక్కడ కాదు, ఎక్కడ కాదు, మీరు సచివాలయానికి వెళ్తే వాళ్ళు మాకేం తెలియదనే చెప్తారు. మీరు ఏం చేయాలంటే నేరుగా ఎన్పిసిఐ లింకుకు సంబంధించిన లిస్ట్ మాత్రం అందుబాటులో ఉంది, అక్కడ అడిగితే చెప్తారు. మరి సచివాలయానికి వెళ్ళి మా పిల్లలకు వేలిముద్రలు వేయాలి అంటే అక్కడ అందుబా ఆప్షన్ లేదు. నేరుగా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఎక్కడైతే ఏ గ్రామ వార్డు సచివాలయంలో ఆధార్ సెంటర్ ఉందో ఆ ఆధార్ సెంటర్కి వెళ్ళి మా పిల్లలకు ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది, మరి మా పిల్లలకు మేము ఫింగర్స్ అప్డేట్ చేయించాలి అని చెప్పండి. బయోమెట్రిక్ అప్డేట్ అని అడగండి సచివ అది సచివాలయంలోని ఆధార్ సెంటర్లో. అక్కడ అడిగితే వాళ్ళు మీ పిల్లలకు బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేస్తారంటే ఫింగర్స్ అనేది అప్డేట్ చేస్తారనమాట. మరి ఈ ఫింగర్స్ అనేటివి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు అప్డేట్ అనేది చేయించుకోండి. అప్డేట్ చేయించుకుంటేనే మీ పిల్లలకి తల్లికి వందనం పథకానికి సంబంధించి మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి చాలా వీడియోలో నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి చాలామంది తల్లులు అంటే వారి పిల్లలను ఎవరో ఒకరు వాళ్ళ పెద్దవాళ్ళ సమక్షంలో ఉంచి వాళ్ళు ఎక్కడో కూడా బయట దేశాలకు వెళ్ళడం జరిగింది. ఇలా బయట దేశాలకు వెళ్ళినటువంటి వారు ఏం చేయాలంటే ఈ తల్లికి వందనం పథకం రావాలి మీ పిల్లలకు అంటే మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డు ఇస్తే ఇక్కడ ఈ యొక్క పథకం అనేది మీకు రాదు. ఎందుకంటే ఆధార్ కార్డు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ ఆప్షన్ ఇస్తారు, అప్పుడు వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. మరి వేలిముద్ర అనేది వేయకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. గతంలో వాలంటీర్లు ఈకేవైసీ చేశారు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మళ్ళీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఆప్షన్ ఇవ్వచ్చు. మరి ఎక్కడ మీరు ఎక్కడో బయట విదేశాల్లో ఉండి మీ ఆధార్ కార్డు కనుక ఈ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు మీ పిల్లాడికి ఇచ్చారంటే మళ్ళీ మీకు మీరు వచ్చి ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. మీరు అంత దూరం నుంచి రాలేరు కాబట్టి మీరు ఇక్కడ ప్రభుత్వం అన్ని ముందుగానే క్లారిటీగా చెప్పింది కాబట్టి బయట దేశాల్లో ఉన్నటువంటి వారు వాళ్ళ మీరు ఎవరి సమక్షంలో ఉంచారో మీ పిల్లల్ని వారి ఆధార్ కార్డు అనేది ఇవ్వండి గార్డెన్ కింద. వారి అమ్మమ్మదో నాన్నమ్మదో ఇంకెవరిదైనా సరే ఆధార్ కార్డు ఇచ్చి వారి ద్వారా మీ పిల్లలకు తల్లికి వందనం పథకం వచ్చేటట్టయితే చేసుకోండి. మళ్ళీ చెప్పలేదు అన్నది ఏ ఛానల్లో చెప్పలేదు, మన ఛానల్లో నేను ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. గతంలో నేను ఇలా ఇలా వచ్చిన వారికి నేనే క్లియర్ చేయించాను చాలామందికి ప్రాబ్లం అనేది. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి. ఎవరు కూడా మీరు బయట దేశాల్లో ఉంటే మీ పిల్లలకు ఈ తల్లికి వందనం పథకానికి పదకొండో తారీఖు పైన మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీ ఆధార్ కార్డు ఇవ్వద్దు, మీ అమ్మదో లేకపోతే మీ అత్తదో ఎవరో ఒకరు ఆధార్ కార్డు ఇచ్చి మీ పిల్లలకు గార్డియన్ కింద వారికి తల్లికి వందనం పథకం వచ్చేటట్టు చేసుకోండి. మరి అంతేకాకుండా ప్రతి తల్లికి కూడా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో మీరు మీ పిల్లల పేర్లు ఖచ్చితంగా ఉండాలి. అలాగే ప్రతి తల్లికి ఆధార్ కార్డు ఉండాలి, మీ పిల్లలకు ఆధార్ కార్డు ఉండాలి. మరి ఆధార్ కార్డులు అనేది అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. మీకు కూడా మీరు ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరాలు దాటుంటే మీరు డాక్యుమెంట్ అప్డేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మర్చిపో మర్చిపోకూడదు ప్రతి తల్లి కూడా. అలాగే రేషన్ కార్డు ఆధార్ కార్డులతో పాటుగా బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరి. మరి బ్యాంక్ ఖాతా అనేది ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఖచ్చితంగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి, మీకు చాలా మంచిగా ఉంటుంది. తక్కువ డబ్బుల్లోనే మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా తొందరగా కూడా మీకు చేయిస్తారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకాన్ని మనకు ఈ నెలలో విడుదల చేస్తున్నారు కాబట్టి ఒక్కొక్క తల్లికి కూడా ఒక పిల్లాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయలు, ఇలా మనకు పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు అయితే వేస్తూ వెళ్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ talliki vandanam పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఈ ఎన్పిసిఐ లింక్ లిస్ట్ అనేది చూసుకుని ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే వెంటనే కూడా లింక్ అనేది చేసుకోండి. అలాగే మీ పిల్లలకు మీరు బయోమెట్రిక్ అంటే ఈసారి ఒకటో తరగతికి వచ్చినా కూడా ఈ పథకం అమలు అవుతుందండి. మీ పిల్లలకు ఐదు అయిపోయి ఆరులో పడుతుంది, ఒకటో తరగతిలో మీరు చేరుస్తారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ పిల్లలకు బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించుకోండి. ఇది చేయించుకుంటేనే మీకు ఈ talliki vandanam పథకం వస్తుంది. మరి ఇది తాజా సమాచారం రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకానికి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. ఒక గంట వస్తుంది, గంట పైన నొక్కండి. మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.